నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. అంతా నా మేలుకే. చప్పట్లు కొడదాం అందరం. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచి, తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతింతును. నిత్యము ఆయన కీర్తి నాలో. అందరం కలిసి చెప్దాం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నీ యొక్క కన్నీళ్ళే నీ యొక్క అన్న పానములైనా, ఈ లోకములో ఉన్న బాధలైనా, ఈ రోజు నీ పరిస్థితి ఏదైనా, నీ స్థితిగతులేమైనా, నీకున్న ప్రతి ఒక్క అవకాశం చేజారిపోయినా ఆయన ప్రేమ మారుతుందా? ఆయన కృప నీ ఎడల మారుతుందా? సంతోషంగా చప్పట్లు కొడదాం. కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, యేసయ్యానికి స్తోత్రం. కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. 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 అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే. అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచి, తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతింతును. నిత్యము ఆయన కీర్తి నాలో. అందరం కలిసి చెప్దాం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతింతును.
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఈ లోకంలో నీకున్న ఆస్తి పాస్తులు నువ్వు కోల్పోయినా కూడా, ఈ లోకంలో నిన్ను ప్రేమిస్తున్న వ్యక్తులు నిన్ను పక్కన పెట్టినా కూడా, ఈ లోకంలో ఉన్న పరిస్థితులు ఈ రోజు నీకు అనుకూలించినా అనుకూలించకపోయినా ఆయన నీతో ఉన్నాడు. ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారు కనుమరుగైనా, ఊపిరే బరువైనా, గుండెలే పగిలినా. యేసయ్యానికి స్తోత్రం. ఆస్తులన్నీ కోల్పోయినా, కన్నవారే కనుమరుగైనా, ఊపిరే బరువైనా, గుండెలే పగిలినా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా.